భూగోళం భవిష్యత్ అగమ్య గోచరంగా తయారవుతోంది. ఎన్నో వినాశకాలు భూమి కేంద్రంగానే జరుగుతున్నాయి. పరిశ్రమలు, అడవులు తగ్గిపోవడం, వనరులు హరించుకుపోవడం, సాంకేతిక అభివృద్ధి మొదలైన నాడే ప్రకృతి వినాశనం ఆరంభమైంది. శిలాజ ఇంధనాలను విచక్షణారహితంగా వాడడం వల్ల వాయు కాలుష్యం పెరిగిపోతోంది. పట్టణాలు, నగరాల నుంచి వెలువడుతున్న వ్యర్థాలతో వాతావరణం కలుషితమవుతోంది. వ్యవసాయంలో రసాయనాల ప్రభావం పెరిగి నేల నిస్సారమవుతోంది. జీవ వైవిధ్యము దెబ్బతింటోంది. అసలు ఈ ధరిత్రిపై మనతో పాటు జీవరాశులెన్నో ఉన్నాయన్న స్పృహే మానవుడికి లేకుండా పోయింది.
ప్రపంచంలో పద్దెనిమిది వందల యాభైలో ప్రారంభమైన పారిశ్రామిక విప్లవంతోనే సహజ వనరుల దోపిడీ, పర్యావరణ వినాశనం మొదలయ్యాయి. ఆర్థికాభివృద్ధి, మెరుగైన సౌకర్యాలు, సౌకర్య జీవనమంటూ విధ్వంస రచనకు పునాది పడింది అప్పుడే. ముఖ్యంగా పారిశ్రామిక దేశాలు విచ్చలవిడిగా విడుదల చేస్తున్న కాలుష్యంతోనే ధరిత్రి విధ్వంసానికి కారణం. ఫలితంగానే నీరు, ఆహారం, ఇంధనానికి తీవ్ర కొరత ఏర్పడుతోంది. నగరాలు, పట్టణాల్లో పీల్చడానికి స్వచ్ఛమైన గాలి కరువవడానికి ఇదే మూలం. గత రెండు దశాబ్దాలుగా ప్రపంచ దేశాలను వణికిస్తున్న సమస్య భూతాపం. పరిమితికి మించి ఇంధన వనరుల వినియోగం, పారిశ్రామిక దేశాల్లో విడుదలవుతున్న కర్బన ఉద్గారాల ఫలితంగా ఎన్నెన్నో దుష్పరిణామాలు ఎదురవుతున్నాయి. గాలిలో మీథేన్, ఈథేన్ వాయువుల ప్రభావం పెరిగి వాతావరణాన్ని తీవ్రంగా కలుషితం చేస్తున్నాయి. అందుకే ఉష్ణోగ్రతలు అమాంతం పెరిగిపోతున్నాయి. వరదలు, తుపాన్లు జనజీవనాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. పరిశ్రమల నుంచి వస్తున్న కాలుష్యం ప్రజలను రోగాల బారిన పడేలా చేస్తోంది. వాటి నుంచి వచ్చే వ్యర్థ పదార్థాలు భూమిలోకి ఇంకిపోయి స్వచ్ఛమైన జలాలను విషతుల్యంగా మారుస్తున్నాయి. ఇక నగరాలు, పట్టణాలలో అధికమవుతున్న వాహనాలతో వాయు, ధ్వని కాలుష్యం తీవ్రత ఎప్పుడో పరిధులను దాటిపోయింది.
మంచినీళ్ళ కొరత విపరీతంగా ఉంది. తాగడానికే నీళ్లు దొరకని పరిస్థితి. ప్రతి ఒక్కరూ ఒక కంటైనర్లో పాత్రలో పట్టుకుంటే తప్ప నీళ్లను వాడొద్దు. అలా చేసినప్పుడు మనం ఎనభై శాతం అనవసరమైన వృధాని తగ్గించగలుగుతాం. బియ్యం కడిగిన నీళ్లు మొక్కకే వేయాలి. ప్రతి ఇంటి నుంచి భూమికి అవసరమైన నీళ్లు ఇంకుడు గుంత ద్వారా ఇవ్వడం అనేది అంతే అవసరం. మొక్కలు నాటడం వల్ల మనకి గ్రీనరీ పెరిగి, వర్షాలు పెరిగి, తర్వాత టెంపరేచర్ తగ్గి గ్లోబల్ వార్మింగ్ తగ్గుతుంది.
ఆధునిక జీవనశైలి, విచ్చలవిడి ప్లాస్టిక్ వినియోగం, సహజ వనరులపై ప్రైవేటు కంపెనీల ఆధిపత్యం వెరసి అన్ని దేశాలు తగిన మూల్యం చెల్లించుకుంటున్నాయి. పారిశ్రామికీకరణతో సంబంధం లేని చిన్న దేశాలు కూడా భూతాప ప్రభావానికి గురవుతున్నాయి. అడవుల నరికివేత, మేలైన వ్యవసాయ పద్ధతులు అందుబాటులో లేకపోవడం వల్ల ఎక్కువగా గ్రీన్ హౌస్ వాయువులు విడుదలవుతున్నాయి.
ఏడు వందల కోట్ల జనాభా ఉన్న ప్రపంచం. మనందరం మనకి తెలుసో తెలియకో మన ఇంట్లో మనం దైనందిన జీవితంలో చేసే చిన్న చిన్న పనులు, చిన్న చిన్న అజాగ్రత్తల వల్ల ఏమో మనకి తెలియకుండానే మన భూమి పెద్ద నష్టం. ఇవాళ సముద్రంలో మహాపర్వతాలుగా, మహాద్వీపాలుగా ప్లాస్టిక్ ఫామ్ అవడానికి కారణం మనలో ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వాడి పారేసే అనవసరమైన కవర్లు.
అన్నింటికంటే ఆందోళన కలిగిస్తున్న అంశం అడవుల నరికివేత. ప్రపంచవ్యాప్తంగా అత్యంత వేగంగా అడవుల విస్తీర్ణం తగ్గిపోతోంది. ఏటా నూట ముప్పై కోట్ల హెక్టార్ల విస్తీర్ణం మేర హరితవనాలు నాశనమవుతున్నాయి. ప్రపంచంలోని యాభై శాతం నగరాల నీటి అవసరాలను అడవుల ఆధారంగా ప్రవహిస్తున్న నదులే తీరుస్తున్నాయి. రియల్ వ్యాపారం, ఖనిజాల వేట, కలప నరికివేతతో విస్తీర్ణం బాగా తగ్గి అనేక పర్యావరణ సమస్యలకు దారితీస్తున్నాయి. భారత్ విషయానికి వస్తే మన మొత్తం భూభాగంలో అడవుల విస్తీర్ణం ముప్పై మూడు శాతం ఉండాలన్నది పంతొమ్మిది వందల యాభై రెండు జాతీయ అటవీ విధానం నిర్దేశం. అయితే ప్రస్తుతం అది ఇరవై ఒకటి పాయింట్ రెండు శాతం మాత్రమే. అంటే అడవుల నరికివేత ఏ స్థాయిలో కొనసాగుతుందో అర్థం చేసుకోవచ్చు. దేశంలోని రిజర్వ్ అటవీ ప్రాంతంలో నలభై శాతం అడవులు క్షీణించిపోయాయని ఒక అంచనా. దేశవ్యాప్తంగా రెండు వేల ఒకటి తొమ్మిది మధ్యకాలంలో ఆరు పాయింట్ తొంభై తొమ్మిది లక్షల ఎకరాల మేర అటవీ భూములు చేతులు మారింది. అటవీ పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై అమల్లోకి వచ్చిన నాటి నుంచి రెండు వేల పదకొండు మార్చి వరకు దేశవ్యాప్తంగా పదహారు వందల తొంభై రెండు ప్రాంతాలలో గనుల తవ్వకాల వల్ల మూడు పాయింట్ మూడు ఆరు వేల ఎకరాల అటవీ భూమి నాశనమైంది. భూతాపం కారణంగా ప్రపంచం అనేక విపత్తులను ఎదుర్కొంటోంది. అభివృద్ధి మందగిస్తోంది. ఈ సమస్యను సమర్థంగా ఎదుర్కోవడానికి ఐక్యరాజ్యసమితి పలుమార్లు ప్రపంచ దేశాలతో సదస్సులను నిర్వహించింది. ఉద్గారాలను కనీస స్థాయికి తగ్గించుకోవాలని హద్దులు గీసింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు స్టాక్ హోంలో జరిగిన తొలి ఐరాస మానవ పర్యావరణ కార్యక్రమం మొదలు రెండు వేల పది కోపెన్హాగన్, రెండు వేల పన్నెండు డర్బన్ సదస్సు వరకు ఎన్నో అంశాలు తెరపైకి వచ్చాయి. వాస్తవానికి సాధించింది శూన్యం. భూతాపం పెరిగిపోవడానికి సంపన్న రాజ్యాల నిర్వాకాలే అసలు కారణం. పద్దెనిమిది వందల యాభైలో పారిశ్రామిక విప్లవం మొదలైంది మొదలు ఇప్పటి వరకు భారీగా బొగ్గు నిల్వల్ని, చమురు ఉత్పత్తుల్ని వినియోగించి పోటాపోటీగా భూతాపాన్ని పెంచేస్తున్నది సంపన్న రాజ్యాలే. ఇప్పుడిప్పుడే వృద్ధిబాట పడుతున్న దేశాలు తమతో పాటే సమానంగా ఉద్గారాలను తగ్గించుకోవాలని మొండి వైఖరిని ప్రదర్శిస్తున్నాయి. అభివృద్ధి చెందిన దేశాలు తమ వంతుగా నిర్ణీత కాల వ్యవధిలో ప్రమాదకర ఉద్గారాలకు కోత పెట్టాలని, కాలుష్య నియంత్రణ పరిజ్ఞానాన్ని వర్ధమాన దేశాలకు చేరువ చేయాలన్న క్యోటో ఒప్పంద స్ఫూర్తికి తూట్లు పడుతూనే ఉన్నాయి. ఆర్థికాభివృద్ధి, పర్యావరణం ఈ రెండింటి మధ్య అసలు లంకే కుదరడం లేదు. ప్రభుత్వాలు దేనికి పెద్దపీట వేయాలో తేల్చుకోలేకపోతున్నాయి. సింహభాగం తాత్కాలిక రాజకీయ ప్రయోజనాల కోసం రాజీ పడిపోతున్నాయి. ఇందులో భాగంగానే ధరిత్రిని పరిరక్షించుకునే విషయంలో అలసత్వాన్ని ప్రదర్శిస్తూ చట్టాల అమలులో ఉదాసీనంగా వ్యవహరిస్తున్నాయి. ఈ విషయంలో ప్రజల ప్రయోజనాలను పణంగా పెట్టి సహజ వనరులను ప్రైవేటు వ్యక్తులకు దోచిపెట్టడంలో మన ప్రభుత్వాలు ముందుంటున్నాయి. ఫలితంగా భూతాపానికి ఆజ్యం పోస్తున్నాయి. ఈ కారణంగానే కర్బన ఉద్గారాల విడుదలలో ప్రపంచంలోనే మనం ఐదో స్థానంలో నిలిచాం. పెరుగుతున్న జన అవసరాలను తీర్చడంలో సముచిత ప్రణాళికంటూ లేక జాతి సంపదను ఏడాపెడా ఖర్చు చేస్తుండబట్టే దేశంలో కరువు కాటకాలు, పేదరికం, నిరుద్యోగ సమస్యలు పెచ్చరిల్లుతున్నాయి.
పర్యావరణ అంశాల పరిష్కారానికి సంబంధించి రెండు వేల పదిలో జాతీయ హరిత న్యాయస్థాన చట్టమంటూ కేంద్రం గొప్పగా ప్రకటించింది. ఆచరణలో ఇంతవరకు ఎక్కడా కేంద్రాలను నెలకొల్పలేదు, ఒక్క కేసు పరిష్కరించలేదు. అయితే ప్రపంచవ్యాప్తంగా వస్తున్న ఒత్తిళ్లతో తేరుకున్న సర్కారు నష్ట నివారణ చర్యలు ప్రారంభించింది.